ప్రతి ప్రేక్షకులకు నమస్సులు. వారసత్వ వారధి అనే అంశంతో ధారావాహికంగా మీ ముందుకు రావడంలో ఆంతర్యం క్షీణిస్తున్న పుస్తక పఠనం, పెరిగిపోతున్న స్క్రీన్ సమయం. పుస్తకాలు మన గతాన్ని జీవింపజేసి, వర్తమానాన్ని విద్యావంతం చేసి, భవిష్యత్తును దిశ చూపించే వారసత్వ సంపదకు ప్రధాన రక్షకాలు. అందుకే పుస్తక పఠనం కేవలం అలవాటు కాదు, అది మన వారసత్వాన్ని కాపాడే సంస్కారం. పుస్తక పఠనం క్షీణిస్తూ స్క్రీన్ టైం పెరుగుతున్న ప్రస్తుత యాంత్రిక యుగంలో ఆ వారసత్వ సంపదను అందించే వారధిగా శ్రీ పప్పు హనుమంతరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఎనభై ఆరు సంవత్సరాల నవయువకులు, నాకు తెలిసి నేటికి సుమారు ఐదారు గంటలు పఠనం చేసే నిరంతర విద్యార్థి, సమాజానికి వారసత్వ సంపద అందించాలనే తపన ఉన్న తండ్రి లాంటి వారు. నేను ఆయన విద్యార్థిని కాదు, కానీ పూర్వజన్మ సుకృతమేమో. పూర్వకాలంలో గురుకులంలో విద్యార్థిని తన ఆశ్రమంలో ఉంచుకుని ఎలా విద్యాబుద్ధులు నేర్పేవారు, అదే రీతిలో సోషల్ మీడియా అనే నవీన గురుకులంలో నాకు పంపే వాయిస్ మెసేజ్లు అటువంటివి. ఆయన వయస్సు, జ్ఞానతృష్ట, సామాజిక తపన చూస్తుంటే నా అదృష్టానికి గర్వించాలా లేక భవిష్యత్ తరాల దురదృష్టానికి చింతించాలా అన్నది తెలియక కనీసం ఒకరిద్దరు రేపటి తరం వాళ్ళు వింటే మన వారసత్వ చిహ్నాలైనా మిగులుతాయేమో అనే ఆశతో వాటిని వీడియో రూపంలో అందిస్తున్నాను. సబ్జెక్ట్ లేని చెత్త వీడియోలు చూసే కంటే సృజనాత్మకతను పెంచే ఈ వీడియోల కోసం సమయం కేటాయించండి. కాస్త నిడివి ఎక్కువైనా, మాస్టర్ వయసు రీత్యా మాటలు తడబడినా, తన్మయత్వంతో తనలో తను నవ్వుకున్న ఎనభై ఆరు సంవత్సరాల ఆయన వయస్సు దృష్టిలో ఉంచుకోండి. వీడియో పూర్తిగా వినండి.
నేను ఇవాళ ఏవో ఉన్న పుస్తకాలన్నీ అటు ఇటు తిప్పుతూ ఉంటాను. తిప్పడంలో Sri Sri గారి అనంతం ఒకసారి ఇవాళ తట్టింది, చేతికి తగిలింది. ఆయన అనంతంలో ఆయన చెప్పే విషయాలు, అందులో ఆయన ఎవరెవరి గురించి మాట్లాడుతున్నప్పుడు, వ్యాసం రాసినప్పుడు ఎవరెవరి గురించి పేర్లు చెప్పారో అవన్నిటికీ కింద వెనకాతలే పెద్ద నోట్స్ ఇస్తారు. ఆ నోట్సే చాలా మట్టుగా విలువైంది. సరే, Sri Sri గారు రాసిన వ్యాసాలన్నీ మంచివే కా, అందులోనే మరొక విషయం, శ్రీ ఒకసారి విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో పింగళి లక్ష్మీకాంతం గారు పనిచేస్తూ ఉండేవారు తెలుగు తెలుగు శాఖలో తెలుగు లెక్చరర్గాను. అప్పుడు ఆయన పింగళి లక్ష్మీకాంతం గారు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి శిష్యులు. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు కంటి వైద్య నిమిత్తం విశాఖపట్నం వచ్చి లక్ష్మీకాంతం గారింట్లో బస చేశారు. Sri Sri గారు అనంతం పుస్తకంలో చదువుతున్నాను నేను, నూట నలభై రెండో పేజీలో ఉంది.
అప్పుడే విక్రమదేవవర్మ గారిని జయపురం సంస్థానాధీశులు, అంటే జయపురం అంటే ఒరిస్సా దగ్గర, ఒరిస్సాలో జయపురం, వారు ఒక దావాలో గెలుచుకున్నారు. ఆయనకి శెట్టి లక్ష్మీనరసింహ గారని విశాఖపట్నంలో ఒక మాస్టర్ గారే, ఆయన టీచరు, చాలా మంచి టీచరు, కవి, జయపురం ఆస్థాన కవి. వారికి చెళ్ళపిల్లి వారి అంటే ఎవరికి, శెట్టి లక్ష్మీనరసింహ గారికి చెళ్ళపిల్లి వారు అంటే ఎంతో అభిమానం. Sri Sri గారికి కూడా శెట్టి మాస్టర్ అంటే ఇష్టం. చేత ఎలా అయింది, ఇప్పుడు Sri Sri గారికి శెట్టి మాస్టర్ ఇష్టం, శెట్టి మా శెట్టి మాస్టర్ చెళ్ళపిల్లి వారితో ఉండే అభిమానం చూస్తూ ఉండేవారు. చూశాక ఒకనాడు ఆయన ఎలాగైనా వెంకటశాస్త్రి గారి చేత శతావధానం చేయించాలని మహారాజా వారి తరపున ఆహ్వానించారు. అయితే ఆ రకంగా Sri Sri గారు కూడా పింగళి వారి ఇంటికి వెళ్తారు. అక్కడ శాస్త్రి గారిని చూడడం అదే మొదటిసారి. శతావధానం చేస్తే ధారణాశక్తి నాకు లోపించిందని రాజావారు గారిని అనుగ్రహిస్తే ఒక గంట సేపు ఉపన్యసిస్తానని వారు అన్నారు. నిజానికి ఆ సాయంత్రం హవామహల్లో మూడు మొదలు ఎనిమిది గంటల దాకా అనర్గళంగా ఉపన్యసించారు. తన కంటి జబ్బును గురించి ప్రస్తావిస్తూ, చిన్నప్పుడు నేను చేసిన పాపాలకి ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను అని నా వైపు చూసి చిరునవ్వుతో అన్నారు. ఎవరి వైపు చూసి? Sri Sri గారి వైపు చూసి. Sri Sri గారు చెప్తారు, ఆనాటి ఉపన్యాసం నేను ఎప్పటికీ మరువలేను. ఉపన్యాస విషయం కవిత్వం. దాన్ని ఆసరా చేసుకుని చెళ్ళపిల్లి వెంకట శాస్త్రి గారు భూమికి భూమి ఆకాశాలకు నిచ్చెనలు వేశారు. మూడు లోకాలంటూ లోకాలంటూ ఉంటే అన్నిటినీ చుట్టబెట్టారు. కవిత్వం అంటే ఏమిటో నిర్వచిస్తూ వారు తన ఉపన్యాసాన్ని ప్రారంభించారు. రాత్రియున్ పవలు మరుపురాని హొయల్ అని అల్లసాని పెద్దన్న పద్యాన్ని ఉదహరిస్తూ, ఎప్పుడూ మరుపురాని కవిత్వం, ఎప్పుడూ మరుపురానిదే కవిత్వం అన్నారు. ఎంత చిన్న కవి అయినా ఒక మంచి పద్యం చెప్పాడంటే అది తనకు కంఠస్థం అయిపో పోతుందన్నారు. అలా చెబుతూ మా మా గురువుగారైన శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారి మీద కూడా చిన్న విసురు విసిరారు. Sri Sri గారికి గురువు గారు శ్రీపాద విష్ణు కృష్ణమూర్తి శాస్త్రి గారు విసిరారు. కానీ అది ముళ్ళ డొంకరంత పదునైంది. కొన్ని దినాలు వారు నాకు శిష్యరికం చేసిన శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు నా గురువుగా మన్ని మన్నిక చేస్తాను. కొన్ని దినాలే నేను శిష్యరికం చేసిన శ్రీపాద కృష్ణమూర్తి గారు శాస్త్రి గారిని నా గురువుగా మన్నిక చేస్తాను. అసలు సంగతి ఏంటంటే శ్రీపాద చెళ్ళపిళ్ళ మధ్యన పచ్చగడ్డి వేస్తే భగ్గుమ ఎప్పుడూ భగ్గుమనేదే, మండేదే. ముగ్గురు మహాకవులు చేసిన భారత ఆంధ్రీకరణాన్ని మా గురువుగారు ఒక చేత్తో చేశారు.
ఇదంతా Sri Sri గురి చెప్తున్నారు శ్రీపాద కృష్ణమూర్తి గారి గురించి. గురువు గారు కదా అన్న భక్తితో లేని ఓపిక తెచ్చుకుని ఆదిపర్వం మొదలు స్వర్గారోహణ పర్వం వరకు ఆశాంతము చదివాను. కానీ ఏం చేయను, ఇప్పుడు ఒక్క పద్యం కూడా జ్ఞాపకం రాలేదు అన్నారు చెల్లపిల్ల. సారీ, క్షమించాలి. ఈ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు వెంకట శాస్త్రి గారికి గురువు గారు, చెల్లపిల్లి వెంకట శాస్త్రి గారికి. కొన్ని దినాల పాటు నేను శిష్యరేఖం చేసిన శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు నా గురువు గారుగా మన్నిక చేస్తాను. అసలు సంగతి ఏమిటంటే శ్రీపాద చెళ్ళపిల్లల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ముగ్గురు మహాకవులు చేసిన వార్తాంతరీకరణని మా గురువుగారు ఒక్క చేత్తోనే చేశారు. చెల్లపిల్లి వారి మాటలువి. గురువుగారు కదా అన్న భక్తితో లేని ఓపిక తెచ్చుకుని ఆది పర్వం మొదలు స్వర్గారోహణ పర్వం వరకు ఆశాంతము చదివాను. కానీ ఏం చేయను, ఇప్పుడు ఒక్క పద్యం కూడా జ్ఞాపకం లేదన్నారు చెల్లపిల్ల. చూడండి, అంటే కారణం ఏంటి అని చెప్పిన కవిత్వం నిర్వచనం ఏంటి చెప్పాడు. ఒక విషయమైనా కనీసం ఎంత చిన్న కవి అయినా ఒక మంచి పద్యం చెప్పారంటే తనకు కంఠస్థం అయిపోవాలి అయిపోతుందన్నారు. కానీ వాళ్ళ గురువుగారు రాసిన భారతంలో ఒక్క పద్యం కూడా ఆయన జ్ఞాపకం రాలేదంటారు. మరపురానిది మాత్రమే కవిత్వమని అందుకు ముందే అంతకు ముందే నిర్దేశించడం వల్ల కృష్ణ భారతంలో ఒక్క పద్యము స్ఫురణ లేదంటంలో మొత్తం కావ్యాన్ని తుడిచిపెట్టేశారన్నమాట చెల్లపిళ్ళవారు. అలా సాగిపోయింది నాటి ఉపన్యాసం. వ్యంగ్యంతో, హాస్యంతో, అపారమైన లోకానుభవంతో జయపురం మహారాజా వారు బహుశా చెళ్ళపిల్లి వారికి వెయ్యి నూట పదహారులతో సత్కరించాలనుకున్నారు కాబోలు. ఇది చెళ్ళపిల్లి వారికి సుతారము ఇష్టం లేదు. వారికి కావాల్సింది మూడు వేల రూపాయలు. కానీ ఆ మాట ఎక్కడా వాచ్యంగా చెప్పనే లేదు. నాకు మూడు కావాలి మూడు వేలు కావాలి అని అడిగితే ఇవ్వనంటారా జయపురాధీశులు? అయినా ఇలా సూటిగా అడగలేదు చెళ్ళపిల్లి కవి. ఆ మాట ఈ మాట చెబుతూ కడియం గ్రామంలో అక్కడ ఇక్కడ రెండు చోట్ల విడివిడిగా తనకు రెండు పొలాలు ఉన్నాయన్నారు. అంతటితో ఆ ప్రసక్తి వదిలిపెట్టి మరేవో మరేవో చెబుతూ మళ్ళీ తన పొలాల సంగతి ఎత్తుకుని ఆ రెండింటి మధ్య ఉన్న భూమి చాలా చౌకలో అమ్మకానికి వచ్చిందని, దాన్ని కొంటే తనకు మొత్తం ఒకే భూఖండం ఉంటుందని అన్నారు చెల్లపిల్లి చెల్లపిల్ల. తర్వాత మరో అరగంట నడిచింది. ప్రసంగవశాత్తు అమ్మకానికి వచ్చినటువంటి భూమి గురించి చెబుతూ దానికి మూడు వేల రూపాయలు అంటున్నాడు భూకామందన్నాడు చెల్లపిల్ల. ఈ విధంగా జయపురం సంస్థానాధీశుని వద్ద నుంచి చెళ్ళపిళ్ళ వారు మూడు వేల రూపాయలు వసూలు చేశారు. కవిగా బతక నేర్చినవాడు ఆయన అని Sri Sri గారు అప్పుడు ఉండేటువంటి ప్రజాతంత్ర వారపత్రికలో ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో రాసిన వ్యాసం ఇవాళ మీతో చదవటం అయింది.